హాయ్ హలో అండి నమస్తే ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా అయితే ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ ఇప్పుడు ఇదైతే గోధుమ పిండి అండి గోధుమ పిండిని మనం ఎక్కువ రోజులు ఉండాలని చెప్పేసి మనం డైలీ చపాతీలు వాళ్ళం అయితే ఎక్కువగా అయితే మనం ఇలా పట్టించి పెట్టుకుంటాం కదా పట్టించి పెట్టుకోవడమో లేకపోతే ఒకసారి ఐదు కిలోలు పది కిలోలు ఇలా తెచ్చి మనం పెట్టుకుంటాం కాబట్టి అందులో తొందరగా తెల్ల పురుగు అయితే వచ్చేస్తుంది అలా పురుగు పట్టకుండా ఉండాలంటే తెచ్చుకున్నాక మనం ఇందులో కొంచెం ఉప్పు కలిపేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి తొందరగా తిన్నాను ఇలా బట్టలు పెట్టుకునే క్లిప్కి ఇలా డబల్ సెట్ అయితే వేసాను ఇప్పుడు దీన్ని మనం బీర్వాలో ఏదో ఒక ప్లేస్ లో ఇలా బీర్వా డోర్ కి ఇలా అనుకోండి దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి దీనికి ఇప్పుడు మనకి ఇంట్లో మనం మామూలుగా బీర్వాలో ఎక్కడైనా సరే మనం ఇలా డోర్కి అయితే ఇలా పెట్టేసాం అనుకోండి ఇప్పుడు మనకి ఏవైనా చైన్స్ ఉంటాయి అవి ఇది గోల్డ్వి కాదు కానీ మనం జాగ్రత్తగా దాచుకోవాలి అనుకునే ఇలాంటి చైన్స్ కానీ లేకపోతే మామూలుగా పిల్లలవి హెయిర్ బ్యాండ్స్ కానీ ఏవైనా ముఖ్యమైనవి మనం బీర్వాలో పెట్టాలి అనుకుంటే సపరేట్గా ఇలాంటివి ఏవైనా ఉంటే దీనికి ఇలా తగిలిచ్చేసుకోవచ్చు లేదంటే మనకి ఇంట్లో ఇలా బీర్వా లోపల గీస్ ఉంటాయి కదా అవి కొంచెం సేఫ్టీ గీస్ అవి ఏంటంటే మనం తాళం వేసిన తర్వాత ఆ బీర్వాలోనే ఎక్కడో ప్లేస్ లో ఇలా బట్టల కింద అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా అలా పెట్టేసి మళ్ళీ మనకి కావాలనిపించినప్పుడు దాన్ని వెతకాల్సి వస్తుంది అక్కడ పెట్టామనేసి అలా వెతుకునే పని లేకుండా బీర్వాలోనే ఇలా ఒక పక్కన ఇలా మనం ఈ క్లిప్ పెట్టామనుకోండి మనకి మళ్ళీ ఈజీగా దొరికి తీసుకొని ఇప్పుడు దీనికి మనం ఇలా గిన్నెతో ఇంకొన్ని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా ఈ స్టీల్ స్క్రబ్బర్ని అయితే ఇలా పెట్టేసుకొని ఏదైనా ఒక థ్రెడ్ని అయితే కట్టేసుకోవాలి ఇది ఎందుకంటే మనకి ఇది కిచెన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి మన పని అయితే తగ్గి మనకి కొంచెం ఎక్కువ శ్రమ లేకుండా మనం దీంతో అయితే పని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట చూడండి ఇలా కట్టేసుకోవాలి ఈ స్టీల్ స్క్రబ్బర్ని ఇలా థ్రెడ్తో ఇలా కట్టేసుకొని కట్టేసుకోవాలి ఇప్పుడు ఇది ఎందుకు అనేది మీకు అర్థమైపోయిందచ్చు చూడండి ఇలాంటివి మనకి బయట షాప్ లో కూడా దొరుకుతున్నాయి అది ఏంటంటే చాలా ఎక్కువ రేట్ ఉంటాయి కావచ్చు ఇంకా అంత పెద్ద రేట్ పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు మనం ఇంట్లోనే దీన్ని ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కాకపోతే దాని హ్యాండిల్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది ఇది మనం ఇంట్లో బ్రష్ పెట్టి తయారు చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం చిన్నగా ఉన్న మనకి క్లీనింగ్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట చూడండి ఇలా ఒక రెండు అయితే కట్టేసుకున్నాను కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే దీన్ని మనం క్లీనింగ్కి ఇలా మనం కిచెన్లో సింక్లో క్లీన్ చేయాలన్నా లేకపోతే మనకి కిచెన్లో స్టవ్ అండ్ కలర్ టైల్స్ ఉంటాయి కదా అవి చాలా ఎక్కువగా ఉంటాయి కదా ఇంకా వాటిని క్లీన్ చేయాలంటే ఆ స్టీల్ ను పట్టుకొని అలా రుద్దుతూ రుద్దుతూ చాలా ఎక్కువ టైం అవుతుంది తర్వాత మనకి కొంచెం శ్రమ కూడా ఎక్కువగా అయిపోతుంది అలా జరగకుండా మనకి ఇది ఇదైతే బాగా హెల్ప్ చేస్తుంది మన పని చాలా ఈజీగా అయిపోతుంది చూడండి ఇలా కిచెన్ ఉన్న ఉన్నాయి టైల్స్ క్లీన్ చేయడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది మనకి పని నీట్ గా అవుతుంది శ్రమ కూడా ఉండకుండా ఉంటుంది నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను వాచ్ ఫోన్స్ ఉంటాయి కదండి ఈ స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఏంటంటే ఛార్జింగ్ పెట్టాలంటే కొంచెం పక్కన ఏదైనా సెల్ఫ్ లాంటిదో లేకపోతే మామూలుగా ఏదైనా స్టూలో టేబులో ఏదో ఒకటి ఉండాల్సిందే ఎందుకంటే దీన్ని మనం ఇలా ఛార్జింగ్ పెట్టేసి ఈ చార్జర్ పైన అయితే ఇలా పెట్టలేం కదా చూడండి ఇలా పెట్టలేము ఇలా పెడితే ఏంటంటే ఆగదు అది కింద పడిపోతుంది అది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ తొందరగా విడిపోయి కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి ఇదేంటంటే చూడండి ఇలా ఛార్జర్ తీసేసి ఇక్కడ మనం చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా దీనికి ఇలా పెట్టేసి ఛార్జింగ్ పెట్టామనుకోండి అది అస్సలు కింద పడిపోదన్నమాట ఓకే ఇప్పుడు ఇలా పెట్టేసామనుకోండి అది అస్సలు కింద పడిపోకుండా ఉంటుంది మనకు పక్కన ఏదైనా సెల్ఫ్ కానీ లేకపోతే స్టూలో టేబుల్లో ఏది అవసరం లేదు మనం ఇలా ఎంత సేపైనా అయినా చార్జింగ్ చాలా సేఫ్గా అయితే పెట్టవచ్చు నచ్చితే ట్రై చేయండి ఒక చిన్నలో చాలామందికి మేకప్ వేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు కానీ అందరిలో మనం కూడా బాగుండాలి మంచిగా కనిపించాలి అనుకుంటాం కదా కొంతమందికి ఏంటంటే మేకప్ వేసుకునే ఐటమ్స్ కూడా ఏమీ ఉండవు అలాంటప్పుడు మనం రెగ్యులర్గా అయితే ఇవే ఉంటాయి కదా ఫేర్ అండ్ లవ్లీ తర్వాత పౌడర్ ఈ రెండింటితోనే అసలు మనం మేకప్ కూడా అవసరం లేదు మేకప్ కంటే కూడా చాలా బాగా మనకి ఇదైతే ఉంటుందన్నమాట చూడండి ఇది ఎలా వేసుకోవాలంటే కొంచెం ఫేరం తీసుకోవాలి తర్వాత పౌడర్ ఈ రెండింటిని కలిపేసేయాలి మనం ఫస్ట్ ఏంటంటే ఫేరం పెట్టుకున్న తర్వాత పౌడర్ వేసుకుంటాం కదా అలా కాకుండా ఈ రెండింటిని ఒకసారి ఇలా మొత్తం కలిపేసి తర్వాత మనం ఫేస్కి ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఫేస్ అయితే చాలా బాగుంటుందన్నమాట మనం అచ్చం మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది దీనివల్ల ఏంటంటే మనకి తొందరగా ఫేస్కి ఇట్లా చెమట కూడా ఏమి రాదనమాట ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది అసలు మేకప్ వేసుకున్నట్టుగా ఇక్కడ రెండు చేతులు చూపిస్తున్నాను చూడండి చాలా నీట్గా కనిపిస్తుంది చాలా వైట్గా కనిపిస్తుంది కదా మేకప్ వేసుకున్నట్టుగానే ఉంటుంది నచ్చితే ట్రై చేయండి ఓకే ఒక లైక్ అయితే ఇవ్వండి తర్వాత ఇంకొకటి ఇదైతే మనలో చాలా మందికి ఉపయోగపడే మంచి టిప్ అనమాట ఇది నేను వేరే ఇంకొక దగ్గర తెలుసుకున్నాను అదేంటంటే మనం డబ్బుల్ని మనం రోజువారిలో ఏదో ఒకసారి అయినా సరే మనం ఏదైనా కొనుక్కోవడానికో మనం ఎటైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డబ్బుల్ని ఎవరికో ఒకరి చేతిలో మన చేతుల నుంచి వేరే వాళ్ళ చేతిలో నుంచి వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ వేరే వాళ్ళ చేతిలో నుంచి మనం తీసుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా అలాంటప్పుడు మనం చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల మనకి డబ్బులు అనేవి ఇది అది ఏంటంటే చూడండి ఇక్కడ మనం ఎప్పుడైనా సరే డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మామూలుగా మనం చాలా రకాలుగా సార్ మనం గమనించము మామూలుగా వాళ్ళకి ఇస్తున్నామా లేదా అనేది ఒకటే చూస్తాము చూడండి ఇలా ఇలా పెట్టి ఇచ్చేస్తాము ఎలా పడితే అలా ఇచ్చేస్తూ ఉంటాం కదా అలా అస్సలు ఇవ్వద్దు అంట చూడండి ఇక్కడ నేను చూపిస్తాను ఇలా మనం ఇలా పెట్టి కూడా ఇవ్వద్దంట ఇలా ఎందుకంటే చూడండి మనం డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలంటే చూడండి ఇలా మలవాలి ఇలా మలిచి మనకి ఓపెన్ ఉన్న సైడ్ మన సైడ్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట ఇలా ఓపెన్ ఉన్న సైడ్ మనలా ఉండి ఇలా ఉండే ఇలా ఉంచుకొని మనం వేరే వాళ్ళకి డబ్బు ఇస్తే మళ్ళీ మనకి ఆర్థికంగా మనకి ఎలాంటి సమస్యలు రావు తర్వాత మళ్ళీ మనకి ధనాకర్షణ శక్తి ఉంటుందన్నమాట ఓకే ఎవరికైనా మనం డబ్బు ఇచ్చేటప్పుడు మనం వేరే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి డబ్బు ఇచ్చేటప్పుడు డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ ఓపెన్ ఉన్న సైడ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఇవ్వకూడదు చూడండి ఇలా ఇవ్వకూడదు ఈ ఓపెన్ ఉన్న సైడు మన సైడ్ పెట్టుకొని ఇలా ఇస్తే మనకి ఏంటంటే మళ్ళీ మనకి ఆర్థికంగా మనకి చాలా బాగుంటుంది మళ్ళీ మనకి డబ్బులు వస్తాయి అనే ఒక నమ్మకంతో మనం ఇలా ఇవ్వాలన్నమాట చూడండి ఇది నచ్చితే ట్రై చేయండి మీరు ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమే ఈ టిప్పు తెలిసిన వాళ్ళకి అవసరం లేదు తర్వాత ఇంకొకటి ఇక్కడ బటర్ అండి బటర్ని మనం మామూలుగా ఎమర్జెన్సీగా మనకు అప్పటికప్పుడు మనం బ్రెడ్ మీద పెట్టాలన్న దోశల మీద వేసుకోవాలంటే ఫ్రిడ్జ్లోంచే తీస్తాం కదా గట్టిగా అయిపోతుంది ఇంకా అస్సలు తీయడానికే రాదు చూడండి అలాంటప్పుడు మనకి తొందరగా పనైపోవాలి ఇంకా అసలు టైం లేదు అనుకునే టైంలో ఇలా టీ జల్లెడైతే ఉంటుంది కదా స్టీల్ది ఈ టీ జల్లెడ పైన ఇలా పెట్టేసి ఒక్కసారి ఇలా ఇలా అనేసేయండి ఇలా అనడం వల్ల మనకి ఆ టీ జాలి లోపలికి మనకి ఈ బటర్ అయితే వస్తుందన్నమాట ఇది వచ్చిన దాన్ని మనం ఈజీగా తీసేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు చూడండి మనకి ఎక్కువ టైం లేదు బట్టర్ అసలు కట్ అవ్వలేదు కట్ చేసుకుందామంటే అనుకునే టైంలో ఇలా ట్రై చేయండి ఇక్కడ నేను దోశ మీద వేస్తున్నాను చూడండి ఇలా మనం బ్రెడ్ మీద కానీ ఎక్కడైనా దేనిపైన మనం ఏది తినేది ఉంటుంది కదా మనం బ్రెడ్ ఈ బట్టర్ పెట్టుకొని తినేది దాని మీద అయితే ఇలా వేసుకోవచ్చు అనమాట ఇలా టీ జల్లర్తో తీసి నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకా రిక్వెస్ట్ అండి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చాలా మందికి ఏంటంటే గిన్నెలు తోమిన తర్వాత ఇప్పుడు ఈ వర్షాకాలము చలికాలము ఎక్కువగా గిన్నెలు మనం తోమిన తర్వాత ఏంటంటే చేతులన్నీ పగిలిపోయినట్టుగా అయిపోయి చేతులంతా ఇట్లా ర్యాషెస్ లాగా వచ్చి మంటలు వస్తాయి అలాంటి వాళ్ళైతే ఇలా కొంచెం కొబ్బరి నూనె గిన్నెలు తోమిన తర్వాత కొంచెం కొబ్బరి నూనెను వేసి ఇలా కొంచెం రఫ్ చేసామనుకోండి ఆ చేతులకి కొంచెం ఆ ర్యాషెస్ తగ్గిపోయి కొంచెం స్మూత్గా అయ్యి మనకి ఎలాంటి మంటలు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఓకే నచ్చితే ట్రై చేయండి తర్వాత కుక్కర్లు కానీ లేకపోతే ఇలాంటి మామూలుగా బయట జిల్లెడ్ గంజలు ఉంటాయి ఏవైనా సరే మనం అన్నం కూర వండుకునే గంజలు ఉంటాయి కదా అవి ఏంటంటే చాలా రోజులు వాడిన తర్వాత వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది అవి నల్లగా నల్లగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట మనం మాటి మాటికి వండుకుంటాము తర్వాత క్లీన్ చేసుకుంటాం కదా వాటి యొక్క కలర్ అనేది చాలా రోజులకు తగ్గిపోతుంది అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి మన ఇంట్లో ఇలాంటి పాత మామూలుగా అయిపోయిన టాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా ఈ అయిపోయిన టాబ్లెట్ షీట్లను పాడేయకుండా ఇలా మీరు ట్రై చేయండి చూడండి ఈ టాబ్లెట్ షీట్లను కట్ చేసుకుని ఇక్కడ నేను సోప్ కానీ లేకపోతే ఏదో లిక్విడ్ గానీ ఏమీ యూజ్ చేయట్లేదు సర్ఫ్ ఏది యూజ్ చేయకుండానే ఇలా ఈ టాబ్లెట్ షీట్లను పట్టేసుకుని కొన్ని వాటర్ వేసేసి కొంచెం వాటర్ ఒక చుక్క రెండు చుక్కలు వాటర్ వేసేసి ఇలా మనం మామూలుగా స్క్రబ్బర్ని అయితే పట్టేసుకుని ఎలాగైతే రుద్దేస్తామో అలా అదే మాదిరిగా ఆ స్క్రబ్బర్ ప్లేస్ ప్లేస్లో ఇలా ట్యాబ్లెట్ షీట్లను పట్టేసి మనం ఇలా ఇలాంటి గంజులను అయితే క్లీన్ చేసాం అనుకోండి ఇలాంటి గిన్నెలు కానీ కుక్కర్లను క్లీన్ చేస్తాం అనుకోండి వాటి లోపల ఉన్న ఆ నలుపు అంతా వచ్చేస్తుంది చూడండి ఇలా మనం కొంచెం సేపు క్లీన్ చేసుకుంటేనే మనకు ఆ లోపల ఉన్న జిడ్డు నల్లగా ఉన్నదంతా బయటకు వచ్చేసింది చూడండి ఇక్కడ ఎంత నల్లగా వచ్చేసిందో ఇక్కడ నేను ఏ సోపు లిక్విడ్ ఏది యూజ్ చేయలేదు ఓన్లీ ఆ టాబ్లెట్ షీట్లను కొన్ని వాటర్ తగిలిచ్చేసి ఇలా క్లీన్ చేసుకున్నాను చూడండి మనకి బాగా రోజులు వాడిన తర్వాత ఇలాంటి గిన్నెలు పాత వాట్లాగా కనిపిస్తున్నాయి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి ఆ స్క్రబ్బర్ కి బదులు ఈ టాబ్లెట్ షీట్లను పెట్టేసి ఇలా కొంచెం సేపు ఇలా రుద్దేశం అనుకోండి దాని లోపల ఉన్న నలుపు వచ్చేసి మనకి అవి ఒక మంచి షైనింగ్ లాగా కొత్త వాట్లాగా కనిపిస్తాయి ఏం లేదు మన గిన్నెలు తోముకుంటే ఎలాగైతే దగ్గర తోముకుంటామో అలాగే ఆ టాబ్లెట్ లను పట్టేసి ఇలా తోమేసేయాలంటారు ఇలా తోమినట్టుగా ఇలా మొత్తం కుక్కర్ అంతా కూడా ఇలాగే అనుకున్నాం అనుకోండి మనకి ఆ లోపల ఉన్న బ్లాక్ అంతా పోయి మంచి షైనింగ్ వస్తుంది ఆ గిన్నెలు కూడా మళ్ళీ మనకి కొత్త వాట్లాగా కనిపిస్తాయి చూడండి మీకు ఇక్కడ నేను రుద్దుతుంటేనే మీకు అర్థమైపోతుంది కదా మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది ఇలా అనమాట ఇప్పుడు నేను ఇది కంప్లీట్గా కడిగి తీసుకొస్తాను ఇంకా రుద్దుతుంటే మనకి ఇంకా నల్లగా వస్తుంది చూడండి ఇలా ఇలా మనం చాలా రోజులు వాడిన తర్వాత ఇలాంటి పాతవి ఏమైనా గిన్నెలు ఉంటే ఇలా ట్రై చేయండి కొత్త వాటిలా కనిపిస్తాయి ఇలాంటి ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్లను ఇలా యూస్ చేయండి నచ్చితే ట్రై చేయండి కూడా కొంతమంది ఏంటంటే ఒక వన్ ఇయర్ కి సరిపడా తీసుకొచ్చుకుంటారు లేదంటే మనం అయిపోయినప్పుడల్లా అప్పుడప్పుడు మనం చింతపండు అయితే కొనుకొచ్చుకుంటూ ఉంటాం కదా అలా చింతపండులో కూడా కొన్ని రోజుల తర్వాత తొందరగా పురుగు పట్టేస్తుంది తెల్ల పురుగు వచ్చేస్తుంది అలా వచ్చినప్పుడు మనకు వాడాలనిపించదు కదా ఇంకా అలా పురుగు రాకుండా చాలా రోజులు ఫ్రెష్ గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి చింతపండు తీసుకొచ్చుకున్న వెంటనే ఇలా మొత్తం విడివిడిగా విప్పేసేయండి ఇలా ముద్ద ముద్దగా ఉంటుంది కదా విడివిడిగా విప్పేసి కొంచెం సేపు ఎండలో పెట్టండి మళ్ళీ ఎక్కువసేపు ఎండలో పెట్టద్దు ఎక్కువసేపు ఎండలో ఉంటే మళ్ళీ చింతపండు అంతా నల్లగా అయిపోతుంది కొంచెం సేపు ఎండలో పెట్టి తర్వాత మనం అది కొంచెం చల్లారిన తర్వాత మనం ఏ డబ్బాలో అయితే పెట్టుకుంటామో ఆ డబ్బాలో పెట్టేసి కొన్ని ఇలా ఎండుమిర్చి ఉంటాయి కదా ఎండుమిరపకాయ లోపల గింజలు ఉంటాయి కదా ఆ గింజల్ని ఆ చింతపండులో ఇలా దులిపేసేయండి ఆ గింజలన్నింటినీ కూడా అందులో దులిపేసి తర్వాత మూత పెట్టేసేయండి ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు చింతపండు అనేది అసలు పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్ గా ఉంటుంది మనకి చింతపండు అయిపోయేంత వరకు కూడా పురుగు పట్టదు నచ్చితే ట్రై చేయండి తర్వాత ఈసారి తీసుకొచ్చుకున్నప్పుడు దానిపైన ఇలాంటి స్టిక్కర్స్ వస్తూ ఉంటాయి కదా ఈ స్టిక్కర్స్ ఏంటంటే మనం వేస్ట్ అని చెప్పేసి తీసి పక్కన పడేస్తూ ఉంటాం గానీ వీటిని కూడా యూస్ చేసుకోవచ్చు అది ఎలాగంటే మనకి ఒక కొంతమంది ఇంట్లో ఏంటంటే స్విచ్ బోర్డులు ఉంటాయి కదండి ఆ స్విచ్ బోర్డులు కింది ఉంటాయి చిన్న పిల్లలు ఉంటే మాత్రం స్విచ్ బోర్డు మధ్యలో ఇలా వేలు పెట్టేస్తూ ఉంటారు అలా వేలు పెట్టేస్తే డేంజర్ కదా షాక్ అట్లా వస్తుంది అలాంటప్పుడు మనం ఆ స్విచ్ బోర్డుని యూజ్ చేయము అనుకుంటే ఇలా ఆ స్టిక్కర్ ని దానికి అలా వేసేయండి తర్వాత ఈజీగా ఎలా ఎక్కించాలి అనేది ఒక టిప్ అయితే చెప్తాను మీరు చాలా టిప్స్ చూసే ఉంటారు సూదిలోకి ఈజీగా దారాన్ని ఎలా ఎక్కించాలి అనేది కొన్ని టిప్స్ మీకు తెలిసే ఉంటాయి చూసే ఉంటారు కానీ నేను చెప్పే ఈ టిప్ అయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి మీకు చాలా ఈజీ అనిపిస్తుంది చాలా సింపుల్ గా మనం ఈ సూదిలోకి దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు ఇప్పుడు నేను చూపించే ఈ సూది ఇది చూడండి ఇదైతే చాలా చిన్న సూది అనమాట దానికి హోల్ కూడా చిన్నగా ఉంటుంది మనం మామూలుగా పంపకం చేసే సూదులు ఉంటాయి కదా ఆ సూదు ఇప్పుడు నేను చూపించేదైతే దీనిలోకి దారం పెట్టడం ఒక వర్ష దారం పెట్టడం కూడా కష్టమే కానీ ఇంకొంచెం పెద్దవాళ్ళకైతే ఇంకా కష్టం అసలు పెట్టడానికి రాదు వాళ్ళకైతే ఇంకా అలాంటి వాళ్ళకు కూడా మనం ఈజీగా పెట్టాలంటే ఎలాగో టై చెప్తాను చూడండి ఇలాంటిది ఏదైనా ఒక టాబ్లెట్ షీట్ ని తీసుకోండి ఈ టాబ్లెట్ షీట్ ఎలా ఉండాలంటే స్టిఫ్ గా ఉండాలి కొంచెం మెత్తగా కాకుండా కొంచెం స్టిఫ్ గా ఉండాలన్నమాట ఇవి మామూలుగా మనకి డోలో టాబ్లెట్స్ అట్లా ఉంటాయి కదా అలాంటి టాబ్లెట్ షీట్లు అయితే కొంచెం స్టిఫ్ గా ఉంటాయి ఆ టాబ్లెట్ షీట్ ని తీసేసుకుని ఇలా సైడ్ కి నేను చూపించినంత కట్ చేసుకోండి ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం కట్ చేసుకోవాలి చూడండి మనకి ఆ సూది హోల్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా వచ్చేలాగా ఇలా ఇలా కొసకు ఇలా కట్ చేసుకోండి ఇక్కడ నేను చూపించినట్టుగా ఓకే ఇలా కట్ చేసుకోవాలి ఇప్పుడు ఇది మనకి ఆ సూదిలోకి పడుతుందా లేదా ఫస్ట్ చూసుకోండి ఇలా ఇలా పట్టాలన్నమాట మనకి దారం పెట్టడం ఈ హోల్ లో కష్టం కానీ ఇది స్టిఫ్ గా ఉంటుంది కాబట్టి ఈ టాబ్లెట్ షీట్ ని ఈజీగా పెట్టేయడానికి వస్తుంది అనమాట తర్వాత ఇప్పుడు ఆ కొసకి కొంచెం కొంచెం కొసకి మరి కొస కాదు కొంచెం పైకి ఇలా ఒక చిన్న ఘాట్ లాగా పెట్టేసుకోండి కతరర్తో చిన్నగా కట్ చేసుకున్నాం అనుకుంటే ఒక చిన్న ఘాట్లాగా పడుతుంది ఖత్తరితో చూపిస్తున్నాను చూడండి ఇది ఎందుకంటే మనకి దారం ఇరికించడం కోసం ఇప్పుడు మనం సూదిలోకి దారం పెట్టాలంటే ఇప్పుడు సూదిని ఆ హోల్ లోకి ఈ తర్వాత మనం దారం ఏ దారం పెట్టాలనుకుంటున్నామో ఆ దారాన్ని మనం ఇందాక కట్ చేసుకున్న ఈ లోకి ఇరికేలాగా ఇలా పెట్టేసి తర్వాత ఆ టాబ్లెట్ షీట్ ని ఇలా లాగేసేయాలి అంతే చాలా సింపుల్ అనమాట చాలా ఈజీగా చాలా ఫాస్ట్ గా సూదిలోకి దారం ఎక్కించుకోవచ్చు ఒక వరుస దారం పెట్టడమే కష్టం అనుకునే ఈ హోల్ లోకి మనం రెండు వర్షాలైన ఈజీగా దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు అనమాట ఇలాంటిది చూడండి ఇలా అనమాట మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది మనం సూదులోకి దారాన్ని కూడా ఈజీగా ఎక్కి